మా జాతి మహిళలు ఏ కులమైనా ఏ మతమైనా తెలంగాణలో బట్టలిప్పి బతుకమ్మలాడిచ్చి సన్నుమూనలు కన్నిచ్చిండ్రు. కపాలకు బదులు రక్తం దాగిన ఆ కసాయి మొక్కలని నిజాం రాజుని అసెంబ్లీలో కీర్తిస్తాడా? నరాంతకుడైన నిజాం రాజుని మానాలల్లా కారం పొడి తల్లి మానభంగాలు చేసిన జాతిని పొగుడతాడండి. ఎంత దుర్మార్గుడండి అతను.
అప్పటి నుంచి రిమార్క్ పడ్డది కేసీఆర్కి.
నో, ఇది న్యాయమా? భవిష్యత్ తరాల చరిత్ర మామూలుగా ఉండదు ఆ కుటుంబంది. ఇంకొకటి చెప్తాను
సార్.
అమార ఏదో దీక్ష చేసిండు, దొంగ దీక్ష. నిమ్స్ హాస్పిటల్లా నిమ్మరసం ఇచ్చిన వాళ్ళని అణచివేస్తారండి.
నిమ్మరసం ఇచ్చిన వాళ్ళని
అంటే ఒక మందకృష్ణ మాదిగా అన్న వాళ్ళని చూడండి ఆ రోజు నిమ్స్ హాస్పిటల్
కోదండరాము, ప్రొఫెసర్ జయశంకర్
నిమ్మరసం ఇచ్చిన వాళ్ళని అంతం చేస్తాడా? అర్ధరాత్రి అరెస్ట్ చేపిస్తాడా? తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడిన ఉద్యమకారులండి వాళ్ళు. బరాబర్ అని చేస్తా మందకృష్ణ మాదిగని అంటావా? అంటే ఇక ఆ కుటుంబం ఏం చేసినా చెల్లుతుంది అన్నప్పుడు మరి నేనేమంటున్నా అంటే ఇంకా రాజ్యాంగంలో మాకు ఏది వర్తించదని ఒకటి రాసుకుంటే అయిపోతుంది కదా, స్పెషల్ ఆర్డినెన్స్.
రాజ్యాంగం కూడా మారుస్తాడు కదా సార్ కేసీఆర్.
నేను అదే అంటున్నాను, ఆయన ఏదైనా మారుస్తాడు, ఇంకా మార్చడం కాదు, ఆ కుటుంబానికి రాజ్యాంగం వర్తించదు. సారా వ్యాపారం, సారా వ్యాపారానికి తెలంగాణ ఆత్మగౌరవంకి ఏం సంబంధం అండి చెప్పండి? ఒకటి, నిన్నగాక మొన్న మాజీ పార్లమెంట్ సభ్యురాలు, ప్రస్తుత శాసనమండలి సభ్యురాలు గౌరవనీయ కవిత గారు అనుకుందాం. నిన్నెవరో 2 days back question అడిగారు ఏదో ఆంధ్ర బిర్యానీ గురించి.
అవును,
కేసీఆర్ సార్ చెప్పలేదు అవునే ఆంధ్ర బిర్యానీ ఎట్లుంటుందో, పెండలాగుంటుంది అంటే మీ కుటుంబం పోయి నగరిలో పోయి రొయ్యల పులుసు బిర్యానీ తింటే మేము లొట్టలు వేసుకోవాలా? మీరు పెండ అంటే పెండ అనాలా, మేము ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం అంటే? ఇంకా మళ్ళీ తెలంగాణ అమాయక ప్రజలను రెచ్చగొడతారనే బాధ ఆవేదనలతో తెలంగాణ పదాన్ని తక్కువ వాడండి అన్నాను. ఇది నిత్య నూతనమై వెలుగే రాష్ట్రం.
కానీ మీరు ఆ విధంగా అన్నప్పుడు అంటే మీ వైఖరి కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వైఖరి కానీ, తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది, 11 సంవత్సరాలు గడిచిపోయింది, 12వ సంవత్సరం నడుస్తుంది, అభివృద్ధి దిశగా పయనించాలి. కానీ జై తెలంగాణ అన్నా అనకపోయినా కూడా మీ మనసులో ఉంటుంది, ముఖ్యమంత్రి మనసులో ఉంటుంది.
తెలంగాణ ముఖ్యమంత్రి కాదు, తెలంగాణ వాడి ప్రతి గుండెలో ఉంటుంది, కెమెరామెన్ గుండెలో ఉంటుంది, మీ యాంకర్ గుండెలో ఉంటుంది, మా డ్రైవర్ గుండెలో ఉంటుంది, అది అంటే ఈ లొక్కల గుండెలో ఉంటుంది ఎట్లా?
ప్రతి ఒక్కరి గుండెలో ఉంటుంది.
ఈ కొత్తగా వచ్చినాయి ఈ గుండెలు ఏమన్నా కల్వకుంట్ల గుండెలు, లేకపోతే తన్నీరు హరీశ్రావు గుండె అంటే పెట్రోల్ పోసుకుని అగ్గిపెట్టి దాచుకున్న గుండె దడదడ అంటదా?
కానీ
శ్రీకాంతాచారికి దడదడ అన్నది, అయితేనే ఆ బిడ్డ పెట్రోల్ పోసుకున్నాడు.
రైట్.
మొయినాబాద్ యాదిరెడ్డికి గుండె దడదడ అన్నది తెలంగాణ, అయితేనే ఢిల్లీ పోయి ఊరు పెట్టుకున్నాడు. ఎవడండి ఊరు పెట్టుకున్నాడు? మళ్ళీ నాకు పదాలు ఈ మధ్యన కొద్దిగా ఇబ్బందికరంగా తయారైంది. కానీ ఏంటంటే ఇది, ఎవడు పడితే వాడు 20 లక్షల కోట్ల బడ్జెట్ ఎటుపోయింది, 8 లక్షల కోట్ల అప్పు చేసిండ్రు, మళ్ళీ అప్పు కూడా చేయ తెలంగాణ. పుట్టిన బిడ్డ మీద అప్పు చేసిండు, పుట్టబోయే బిడ్డ మీద అప్పు చేసిండు, కూలిపోయే ప్రాజెక్టులు కట్టిండు. తెలంగాణ ఆడబిడ్డలనే ఆర్టీసీ కండక్టర్ల అమ్మాయిల మీద ట్యాంక్ బండ్ మీద లాఠీ చార్జ్ చేసిండ్రు. ప్రజాగాయకుడు గజ్జగట్టిన గద్దరన్న తెలంగాణ జాతి నుంచి ఎండల పెట్టి ఎంత అహంకారం అండి.
బయట కూర్చోబెట్టింది.
15 నుంచి శంకరమ్మ తిరుగుతూనే ఉన్నది రోడ్డు మీద, ఎందుకు కనికరం రాలేదండి ఎవరికి? శ్రీకాంతాచారి తగలబెట్టి ఉంటే తన ఒళ్ళంతా గాయాలతో జై తెలంగాణ అన్న ఒక వీరుడి తల్లికి మనసు రాలేదా? మరి ఓడిపోయిన బిడ్డకు 3 రోజులలో ఎమ్మెల్సీ ఇచ్చినావు, విస్కీల సోడా పోసినోడికి రాజ్యసభ ఇచ్చినావు. ఇట్లాంటినేమో రాకేష్ రెడ్డి ఈ రకంగా మాట్లాడుతున్నాడు.
ఈ మధ్య చూసుకుంటే మెయిన్గా మీకు తెలంగాణ జై తెలంగాణ అంటే ఏమవుతుంది అనే విధంగా ఒకటి మాట్లాడుతుంటే, రెండోది మీ గురించి కూడా ఆ రోజు కామెంట్ చేసినట్టు మీ ఎదురుగా, మీరు మీ ప్రాపర్ ఎక్కడ, మీరు పుట్టింది ఎక్కడ అంట, మా తాతలు పుట్టింది కూడా తెలంగాణలో అన్నారు. సార్ మిమ్మల్ని చూస్తే వాస్తవానికి మీరు ఒక నార్త్ ఇండియన్ లాగా ఉన్నారు సార్. డైరెక్ట్ చూస్తుంటే నార్త్ ఇండియన్ లాగా ఉన్నారు. అసలు మీ బ్యాక్గ్రౌండ్ ఏంది?
ఇప్పుడు నల్లగా పుట్టినోడు ఆఫ్రికాలో, తెల్లగా పుట్టినోడు అమెరికా అనుకుంటే ఎట్లండి? ఇంత సైంటిఫిక్ అయినప్పుడు తల్లిదండ్రులు నల్లగా ఉండి కూడా బిడ్డ తెల్లగా పుడతాడు.
రైట్
మా ప్రాంతం నాకన్నా 100 రేట్లు అందంగా ఉంటారు. మా పక్కన లక్ష్మాపూర్ తండాని ఉంటుంది.
రైట్ రైట్. బేసిక్గా నాకు తెలుసుకోవాలన్నది అంటే
నేనేమంటున్నా అంటే మాది ఇక్కడనే పుట్టుబద్దు మొత్తం ఇక్కడనే, తరతరాలకు ఇక్కడనే,
ఏ జిల్లా సార్? ఏ ఉమ్మడి జిల్లా?
నిజామాబాద్ జిల్లా, ఆర్మూరు మండలం, ఆర్మూరు అంకాపూర్ నేటు.
నిజామాబాద్ జిల్లా, ఆర్మూరే. ఓకే
నాకన్నా అందంగా ఉంటారు, ఇంకా 100 రేట్లు అందంగా ఉంటారు. మా పక్కన లక్ష్మాపూర్ తండా, మునిపెల్లి తండా అని లంబాడి బిడ్డలు. మహేష్ బాబు కూడా పనికిరాడు.
ఓకే. అదే మీరు ఒక లేబర్గా ఒక కూలీగా మీ జీవితం స్టార్ట్ అయిందా?
నో, నేను మంచి ఉన్నతమైన కుటుంబంలో పుట్టాను. మాకు భూములు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. చిన్నప్పుడు మళ్ళీ అదే ఈ మీడియా ఒక దాన్ని రకరకాల వంకర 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 పోయింది.
సృష్టి పుష్ప సినిమా క్రియేట్ చేసింది.
పుష్ప సినిమా కాదు దగ్గర నోటి ఎల్రిపోయి ఉన్న యూట్యూబర్లకు పాపం సగం తెలిసి సగం తెలియక ఆ టమ్ము నిలుస్తున్న ఒక ఇబ్బంది వచ్చి కూర్చున్నా. నేను ఏమన్నానంటే, నేను పుట్టుడు మంచి ఒక మోతుబారి రైతు కుటుంబంలో పుట్టాను. మా చాలా పెద్ద కుటుంబము, రాజకీయంగా కూడా మా మేనమామ అప్పుడే సర్పంచ్.
ఓకే.
అయితే మా అమ్మ చనిపోవటం వల్ల కుటుంబంలో ఒడుకు దొడుకులు రకరకాల సమస్య, చిన్నప్పుడే కొద్దిగా ఇబ్బంది, నాన్న వేరే అతను విడిగా ఉండటం వల్ల ఒక అనాథలాగా ఉండటం వల్ల సరైన పర్యవేక్షణ లేక, సరైన చదువు ముందు సాగక
వచ్చినాయి.
అటువంటి టైంలో విదేశాలకు వెళ్ళాను.
ఓకే, అప్పుడే
విదేశాలకు గల్ఫ్కి వెళ్ళినప్పుడు ఏముంటుంది, ఇంటర్ చదివాము తెలుగు మీడియం, ప్రపంచమంతా పరుగులు పెడుతున్నది అప్పటికే.
మీ ప్రత్యర్థి ఏమో 8th class చదివిండు,
నో అదేదో ఇంటర్ చదివినా కానీ అదేదో ఏమంటారు
నా విధంగా కామెంట్ చేస్తుండే.
అఫిడవిట్. ఏం చదువుకుంటే ఏమవుతుంది?
అంతే కదా సార్,
చదివితే ఏమైనా అవినీతి చేయాలా, లేకపోతే హత్యలు చేయాలా, అత్యాచారాలు చేయాలా, లేకపోతే ఏమన్నా
చదువుతూనే చదువుకొని వాళ్ళు ఎంతమంది ఇన్స్పిరేషన్గా ఉన్నారు.
హోటళ్ళల్లో బ్రోకర్ పని చేయాలా? ఎవరి శ్రీరెడ్డి, మరి ఎవరి గజ్జలకాంతం? ఏమంటున్నారు వీళ్ళు? మొన్న గజ్జలకాంతం అన్నాడు కదా. నేను వ్యక్తిగత హననకు పోవట్లేదండి.
అంతకుముందు శ్రీరెడ్డి అన్నారు.
నేను అప్పుడు విదేశాలకు వెళ్ళినప్పుడు నాకు ఎటువంటి స్కిల్స్ లేవు, హయ్యర్ ఎడ్యుకేషన్ కాదు కాబట్టి కార్మికుడిగా పనిచేసాను, తప్పేముంది?
ఓకే. ఓకే,
కార్మికుడిగా పనిచేస్తే తప్ప?
విదేశాల్లో.
అవును చేశాను. తర్వాత బిజినెస్ మ్యాన్ అయ్యాను, తర్వాత ఇండస్ట్రియలిస్ట్ అయ్యాను, చేశాను. చేస్తూ చేస్తూ జీవితంలో 35 సంవత్సరాల ప్రయాణంలో ఈరోజు ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి అయ్యాను.
రైట్. గోల్ ఉండేనా మీకు ఎమ్మెల్యే కావాలని గోల్ ఉండేనా?
లేకుండే.
ఓకే, యాక్సిడెంటల్గా ఆలోచన వచ్చిందా అయినరా?
ఏదో అట్లా సరదాగా అనిపించేది కానీ తప్ప ఇది ఒక అప్పుడు
2018లో కూడా.
2018 లేదు, 14 లేదు, ఎప్పుడు లేదు.
ఓకే,
రాజకీయాలకు రమ్మని అనేవాళ్ళు. నేను ఎందుకంటే నేను ఆల్రెడీ 25 ఇయర్స్ నుంచి వెల్ ఎస్టాబ్లిష్డ్ ఉన్నాను నేను. అప్పటి నుంచి ఇండస్ట్రీస్ అవన్నీ ఉన్నాయి, ఆర్థికంగా బాగున్నాను.
ఓకే, ఆర్మూరు పైన ఎప్పటి నుంచి మీరు, అంటే మీరు పుట్టిన నియోజకవర్గమే కానీ ఎప్పటి నుంచి మీకు పోటీ చేయాలనిపిస్తుంది?
నో
ఎన్ని నెలల కింద లేదా సంవత్సరం కింద?
నో నాకు అంటే అక్కడ సంబంధాలు ఉన్నాయి, సోషల్ సర్వీసెస్ కావచ్చు, యాక్టివిటీస్ కావచ్చు, ఇండస్ట్రీస్ కావచ్చు ఉన్నాయి, మంచికి చెడుకు వెళ్ళటం ఉన్నాయి.
రైట్.
తక్కువ వెళ్ళేవాడిని.
యాక్టివ్ ఎప్పుడైనారు ఆర్మూరులో మీరు?
3 నెలల ముందే, 4 months back అంతే.
3 నెలల ముందే. ఓకే, కొంతమందికి ఎమ్మెల్యే కావాలని బాగా కల ఉంటుంది, టికెట్ రాదు. అలాంటిది 3 నెలల ముందే మీకు టికెట్ రావడం, గెలవడము నసీబ్ రాసి పెట్టింది సార్ మీకు.
అంటే ఏదైనా సరే జీవితంలో కొన్ని మార్పులు మనం అనుకోకుండా జరుగుతాయి. అట్లా నా జీవితంలో జరిగిన మార్పు, జీవితం అంతా కష్టాలు, కన్నీళ్ళు, కడగండ్లు, అంటే ఒక రకమైన జీవితం ఎదుగుకుంటూ వచ్చాను. ఇది ఒక్కరోజు పూల పాన్పు కాదు. ఏదో కొందరు వాళ్ళ తాత ఎంపీ, తండ్రి ఎంపీ, కొడుకు ఎంపీ, లేకపోతే కొందరు ఇద్దరిద్దరు మంత్రులు, ముగ్గురు మంత్రులు, లేకపోతే 6 సార్లు ఎమ్మెల్యేలు, రాజ కుటుంబాలు కావు. ఒక రైతు కుటుంబం నుంచి వచ్చాను. కష్టపడి ఒక 30 ఏళ్ళు సామ్రాజ్యం నిర్మించుకున్నాను. అనుకోకుండా అప్పుడు రాజకీయ పరిణామాలు, అప్పుడు కొన్ని పరిస్థితులు ఆ రకంగా పురిగొల్పినాయి. ప్రజలకు వెళ్ళడం జరిగింది. ప్రజలు 3 నెలలనే తమ బిడ్డగా ఆదరించి సుమారు 30,000 మెజార్టీతో గెలిపించారు.
30,000 మెజారిటీ.
ఇప్పటికి కూడా ఏ సర్వే నిన్న కూడా ఇంకా నిన్న కూడా సర్వే చేసినారు కదా ఛానల్, ఇంతకుముందు ఏ సర్వే చేసినా armour బీజేపీ అని వస్తుంది.
సిగ్నల్.
నేనేం తినలేదు ప్రజలది, నేను ఏమైనా ఒక రూపాయి అవినీతి చేయలేదు, ఏమైనా అహంకారం చూపించలేదు, ఏమైనా అధికారం చూపిస్తలేను. ఫస్ట్ ప్రజలందరూ మీ ప్రశాంతంగా మీ జీవితాలు మీరు బతుకుంటారని చెప్పాను. 90 ఊర్లకు కులపిచ్చి తగ్గించుకోండి, కొన్ని ఇవన్నీ రకరకాలు తగ్గించుకొని అందరు కలిసిమెలిసి బతకండి, కష్టపడి ముందుకెళ్ళండి అని చెప్పాను.
రైట్ రైట్.
సాగుతుంది అట్లా ప్రయాణం.
పుష్ప మూవీకి, అల్లు అర్జున్ పుష్ప మూవీకి ఇన్స్పిరేషన్ మీరే అని కూడా గతంలో విన్నాం,
నువ్వు పుష్ప ఎర్రచందనం అనేది సింపుల్ ఒక కర్ర.
ఎర్రచందనం సంబంధించి.
పుష్ప సినిమా తీస్తే నేనే అన్నాను అల్లు అర్జున్ అరెస్ట్ చేయమని.
ఓకే.
ఎందుకంటే లేనిపోని అపోహలు, 5 లక్షలు లేని రేటు నువ్వు 3 కోట్లు చెప్తే ఉన్న యువత అంతా ఇప్పటికే నిరుద్యోగంతో తరలిస్తున్నది. ఇప్పటికి నువ్వు లేనిపోని ఆశలు చెప్పాడు, అడవికి పోయి స్మగ్లర్ అయినా అనుకో, అడవికి ఒకవైపు ఏమో నేచర్ లాసు, ఒకవైపు ఏమో జీవితం లాసు.
జీవితం లాస్.
ఒక నిజం ఉన్నా పర్వాలేదు, అలా తీసిన సినిమా అంతా 99% అబద్ధం.
నిజమేంటి సార్? నిజం ఎట్లుంటుంది ఎర్రచందనం విషయంలో?
ఇదే రొటీన్ ఉంటుంది, అందరూ రొటీన్ గవర్నమెంట్ యాక్షన్ చేస్తూనే ఉంటుంది. అక్కడ రైతులు పండిస్తూ ఉంటారు, అమ్ముతూ ఉంటారు. రొటీన్. ఖమ్మంలో టేక్ ఎట్లను, ఆదిలాబాద్లో టేక్ ఎట్లను, అంతే.
ఇది మొత్తం అడవి ప్రాంతం కదా సార్, ఈ ఎర్రచందనం వచ్చిందంతా అడవి ప్రాంతం.
ఇది అక్కడ రైతులందరూ పండిస్తారు అన్నీ.
పండించే అవకాశం ఉంటుందా ఆ పక్కన భూముల్లో?
ఇప్పుడు మనం పుట్టక ముందు నుంచే పండిస్తున్నారు 3-4 తరాలు. ఇప్పుడు కొత్తగా పుట్టలే కదా అడవి, కొత్తగా తయారు చేయలేదు కదా భారత ప్రభుత్వం ఎన్నో వేలాది సంవత్సరాల తరం నుంచి వస్తుంది అది ఎర్రచందనం. అక్కడ ఎర్రచందనం ఒక చోట వస్తుంది, మైసూర్లో రోజు కూడా వస్తుంది, సేలంలో శాండిల్ కూడా వస్తుంది.
ఓకే, మొత్తము ఆక్షన్ చేసుకొని ఆక్షన్ చేస్తే ఓకే, ఫస్ట్ టైం మీరే కొన్నారు అనుకుంటారు కదా ఆక్షన్ చేస్తే?
ప్రభుత్వం యాక్షన్ చేస్తుంది. ప్రభుత్వం యాక్షన్లో ఎవరైనా కొంటారు. అవును, అంటే అంతకుముందు జపాన్ వాళ్ళు కొనేవాళ్ళు, ఇండియా నుంచి నేను ఫస్ట్.
First time. ఎట్లా సార్ డేరీ చేసినారు? ఎంత ఏజ్ ఉన్నారు మీరు అప్పుడు కొనడానికి?
డేర్ అంటే డేర్ ఏంది?
డేరీ చేసినప్పుడు మీ ఏజ్ ఎంత అంటే?
డేర్ అంటే 25, 24 ఇయర్స్ అట్లా.
24 సంవత్సరాలనే ఆక్షన్ కొనాలంటే అన్ని విధాలు గట్టిగా ఉండాలి.
ఏ రకం గట్టిగా ఉన్నా ఫస్ట్ ఇప్పుడు దానికి మేఘా కృష్ణారెడ్డి ఉన్నాడు, ఏముండే అతను కష్టపడ్డాడు. 89లో ఏదో చిన్న షెడ్ ఉండే ఇక్కడ, నేను కాక మొన్న ఏదో ఇచ్చారు అతనిది, వాళ్ళ అన్నది పీపీ రెడ్డి ఇట్లా అక్కడ ఏదో మా బాలానగర్లో షెడ్ చేసుకున్నాను.
ఓకే.
ఈరోజు 1,00,000 కోట్లు. ఏమైందండి? ఏంది ఏముంటుంది? ఇప్పుడు రామోజీరావు గారు పచ్చళ్ళు అమ్మారు
అవును,
అంటే పచ్చడి అమ్మితే తప్ప.
ప్రియా పికిల్స్.
మరి ప్రియ మరి రామోజీ ఫిలిం కట్టినప్పుడు అడగలేదు మీ విలేకరులు అందరూ రామోజీరావు దగ్గరికి వెళ్ళి, ఓ బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు అన్నారు. అంటే మీ సమాజంలో ఈ మీడియాకు నచ్చిన వాళ్ళు ఉంటేనే మేము అడగరు.
నేను చెప్పేది అంటే పచ్చళ్ళు వచ్చిన వాళ్ళు మరి వేలాది ఎకరాల స్టూడియోలు కట్టచ్చు, పెద్ద పెద్ద అంటే ఇండస్ట్రీస్ పెట్టచ్చు. ఎవరైనా మేము ఎందుకు చెప్తాం, ఇది జీవితం చెప్తాం తప్ప.
ఇన్స్పిరేషన్
ఎందుకంటే నిరుద్యోగంతో నిరాశ నిస్పృహలతో డ్రగ్స్ అడిక్ట్ అవుతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
మన కాలం మీద కూడా మనం నిలబడవచ్చు, ఎవరు సపోర్ట్.
అది అందుకుని చెప్తాను తప్ప వాడికి ఏదో గొప్పతనం గురించి కాదు. గొప్పతనం అలాంటి నాకు లక్షలాది మంది ఉన్నారు.
అయితే 24 years లో మీరు ఆక్షన్ తీసుకున్నారు. అప్పుడు ఎంత సార్, ఎంత పెట్టారు డబ్బులు ఆక్షన్ తీసుకున్నప్పుడు?
అప్పుడు అది $4,200 US లో ఉంటుంది. ఇది రొటీన్గా గవర్నమెంట్ ఎవ్రీ ఇయర్ యాక్షన్ పెడుతుంది. యాక్షన్లో తీసుకోవడం, ప్రాసెస్ చేయడం, జపాన్ ఎక్స్పోర్ట్ చేయడం, విదేశాలకు ఎగుమతి చేయడం, దాన్ని బట్టి
అప్పటి నుంచి మీ టైం మీ టర్న్ తిరిగింది లైఫ్ లో, అంతేనా?
ఒక్కొక్కరికి ఒకసారి తిరుగుతుంది. ఇట్లా 3 నెలలు ఎమ్మెల్యే అయినట్లు ఒకడు 30 ఏళ్ళకి ఎమ్మెల్యే అవుతాడు. అంటే వ్యాపారం అనేది చేయొచ్చు, డబ్బు సంపాదించవచ్చు. ప్రతి ఒక్కళ్ళు కష్టపడండి, కాళ్ళ మీద నిలబడండి, కలలు కానండి. అబ్దుల్ కలాం గారు చెప్పినట్టు మంచి కలలు కానండి, ఇంటికి దరిద్రం కలలు కంటారు. కలలు ఎట్లన్నా మంచి డ్రీమ్సే, డ్రీమ్స్ అయినా మంచిగానండి. అందులో కూడా చిరిగిపోయిన బట్టలు, చిరిగిపోయిన చెప్పులు కాదు, కళలో మంచిగా
అవి కూడా ఫ్రీయే, ఖర్చేది కూడా ఏం లేదు.
అదన్న నేను చెప్పడం ఏంటంటే యువతకు ఇన్స్పిరేషన్ ఉండాలి, సామాన్యులకు ఇన్స్పిరేషన్ ఉండాలి. కష్టపడితే ఏదన్నా అవుతామని చెప్పడానికి తప్ప నేను ఏదో సంపాదించాను నన్ను చూడు నన్ను కాదు అట్లా.
సార్ అయితే మీరు ఆప్షన్లో తీసుకున్నప్పుడు అప్పటికే కూడా కొన్ని కొన్ని
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.